అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేశ్వర ప్రసాదరావు. మద్యం తాగడం అనేది ఒక ట్రెండ్గా భావిస్తుంటారు చాలామంది. దాన్ని కొన్ని రోజులు అనేది మానేస్తే శరీరంలో ఎటువంటి మార్పులు జరుగుతాయని నిపుణులు తెలియజేస్తున్నారు. దాని గురించి మనం వీడియోలో చూద్దాం. మద్యం సేవించడం ట్రెండ్గా భావించే వారిలో చాలామంది దానికి బానిసలుగా మారిపోతున్నారు. అనేక ఆరోగ్య సమస్యల బారిన పడుతున్నారు. అయితే ఇరవై ఒక్క రోజులు మద్యపానాన్ని దూరంగా ఉండి ఉంటే ఆరోగ్యంగా ఉంటారని నిపుణులు అనేది సూచిస్తున్నారు. దీంతో ఆకలి పెరుగుతుందని, జీర్ణ సమస్యలు తగ్గుతాయని అంటున్నారు. ఇలాగే మద్యం సేవించకుండా ఉంటే రోగనిరోధక శక్తి వ్యవస్థ పనితీరుతో పాటు మానసిక స్థితి మెరుగవుతుందని వారు తెలియజేస్తున్నారు. ఏదైనా మితం అనేది ఉండాలండి. మద్యం అవనివ్వండి, ఆహారం అవనివ్వండి, ఏదైనా సరే మన మానవుడి జీవితంలో మితం అనేది లేకపోతే అనారోగ్యం పాలవాల్సిందే. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.